సావిత్రినగర్ గ్రామంలోని ప్రజలు గడిచిన మూడు నెలల నుండి మంచినీటి కొరతతో ఇబ్బంది పడుతున్నందున సావిత్రినగర్ యువత అధ్యక్షులు మల్లాడి రాజు ఆధ్వర్యంలో గ్రామంలోని ప్రజలకు సరిపడా మంచినీటిని సరఫరా చేయాలని తాత్కాలిక ప్రాతిపదికన కాకుండా శాశ్వత పరిష్కారం చూపాలని కోరడం జరిగింది. సావిత్రినగర్ గ్రామంలోని ప్రజలు గడిచిన మూడు నెలల నుండి మంచినీటి కొరతతో ఇబ్బంది పడుతున్నందున సావిత్రినగర్ యువత అధ్యక్షులు మల్లాడి రాజు ఆధ్వర్యంలో గ్రామంలోని ప్రజలకు సరిపడా మంచినీటిని సరఫరా చేయాలని తాత్కాలిక ప్రాతిపదికన కాకుండా శాశ్వత పరిష్కారం చూపాలని కోరడం జరిగింది. అంతేకాకుండా అనేక సంవత్సరాల నుండి ఇదే సమస్య ఇలాగే ఉన్నందున ప్రజలు ఇబ్బందులు పడుతున్నామని మహిళలు ఆవేదన చెందుతూ మా గ్రామంలో నీటి సమస్యను వెంటనే పరిష్కరించాలని యానం ప్రాంతీయ పరిపాలనాధికారి ఆర్ మునుసామికి మరియు Yanam public works department A E నాగరాజుకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో యువత అధ్యక్షులు మల్లాడి రాజు మరియు మహిళలు పాల్గొన్నారు.
వరకు ఉంది. ఏ, పైపులు వేసినా కానీ మాకు నీళ్ళు రావట్లేదండి.
Alternate alternate pipe line ఒకటి కనెక్ట్ చేయాలి.
పైపులు వేసారండి, కొత్త పైపులు వేసినా కూడా రావట్లేదండి.
There is no use.
Oh, acha.
Um.
They change the pipeline.
మాది ఉన్నది పాత పాత
Ah.
No sir, another pipe line
Mm.
అంటే పైపులు వేసినా కానీ
ஆமா, they laid another pipeline.
they connect another.
మాకు అన్-
కొత్త పైపులు వేసినా అందట్లేదండి మాకు. పాత పైపు ఉన్న వాళ్ళు కూడా అందట్లేదు.
Sir, actually
first నుంచి పడ్డదండి పైపు, ఆ పైపు మాకు కిందకి రావట్లేదండి.
ఎందుకండి ఊర్లో వాటర్ ట్యాంక్ ఉంటుంది కానీ
పాపులేషన్ పెరిగారు సార్, ఫుల్గా
పాత పైపు ఉన్నది మాకు.
Mm.
పాత పైపులు అంటే కూడా చుక్క
పాపులేషన్ పెరిగారు.
Mm.
రావట్లేదు.
Last seven six to seven years నుండి సేమ్ ప్రాబ్లం సార్.
కొత్త పైపులు లేదు, పాత పైపులు లేదు. సంవత్సరాలు పొడుగుని బాధపడ్డమే నీళ్ళకి.
Mm. Because of the population.
Population పెరిగారు సార్. అయితే పైప్ లైన్ మార్చాలి sir.
Good morning, good morning. Savitri நகரில் லாஸ்ட் ஃபைவ் மந்த்ஸ் இல்லை, த்ரீ மந்த்ஸ் போட்டுருக்கு.
అదే మళ్ళీ ట్యాంకులు ఓపెన్ చేయాలండి.
ம் water
Actually five months sir.
Five months.
Every year every year same problem you are facing sir.
ప్రతి సంవత్సరం అలాగే ఉంటుంది.
அதில் ஏதோ பைப் லைன் புதுசாக போட்டு you laid new pipe line. ம் பர்டிகுலர் இல்லை இல்லை பர்டிகுலர் ஏரியா என்ன அது சாவித்திரி நகர் தானே?
The new colony, middle of the Savitri Nagar and old.
New colony. Ah Malladi Raju அவர் அவர் தான் சொன்னார். அவங்க பக்கத்தில் உங்கள் வீட்டுக்கு பக்கத்தில் யாராவது இருக்காங்களா?
Sir, A E గారు స్పీకర్ ఏఈ గారు, ఇప్పుడు మీరు కమ్యూనిటీ హాల్ ఉంది కదా సార్, ఓల్డ్ ఓల్డ్ కాలనీ, ఆ
ம்.
ఆ దుర్గమ్మ గుడి సెంటరే, దుర్గమ్మ గుడి అని చెప్పండి.
చివరికి పబ్లిక్ పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి కదా సార్, పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి కదా, మొత్తం ఆ సరౌండింగ్ అంతా వాటర్ రావడం లేదు సార్.
దుర్గమ్మ గుడి
చాలాసార్లు మీకు కంప్లైంట్ చేసాం, మీరు ఒక ఆల్టర్నేట్ పైప్ లైన్.
మీరు మళ్ళీ కూడా మీరు ఊరికి వచ్చినాక.